అందరికీ షలోం. ఒకరోజు ఒక ఏనుగు వెళ్తూ వెళ్తూ ఉందంట. కుక్కలు వెనుక అరుస్తూ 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 ఉన్నాయంట. అయితే తన పక్కనున్న ఏనుగు అడిగిందంట, అంతగానం కుక్కలుస్తూ ఉంటే పట్టించుకోకుండా వెళ్తున్నావేమిటి అని. దానికి పక్కనున్న ఏనుగు చెప్పిందంట, నేను వెనుదిరిగితే ఆ కుక్కలు ఏ పాటివి, కానీ వాటిని ఎదిరిస్తూ నా సమయాన్ని నేను వృధా పరచుకోలేను కాబట్టి వాటిని పట్టించుకోకుండా ముందుకెళ్తున్నాను అన్నదట. నిజమే కదా, ఎంత గొప్ప దీనిలో అర్థం ఉంది. మన వెనుక కుక్కల్లా మురిగే వాళ్ళు ఉంటారు, కానీ మనం ముందు చూస్తూ దేవుణ్ణి చూస్తూ గురి యొద్దకే పరిగెత్తినప్పుడు మనం చేయాలనుకున్నది, దేవుడు మన ద్వారా చేయించాలనుకున్న పని తప్పక ఆయన జరిగిస్తాడు. వెనుకున్న కుక్కల వైపు చూశావా, నిన్ను వెనుకకు నెట్టేసి నీ సమయాన్ని వృధా చేసి నిన్ను మరొక గుంతలో పడేస్తాయి. కనుక వెనుకున్న వాటిని మరిచి ముందున్న ప్రభువును చూసి ముందుకెళ్ళండి. దేవుడు మీ ప్రతి పనిలో తోడై మిమ్మల్ని అద్భుతముగా దీవిస్తారు. God bless you.